ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలంలోని సోషల్ వెల్ఫేర్ మహిళా డిగ్రీ కళాశాలలో గురుకుల ప్రవేశ పరీక్ష కొంత గందరగోళం వాతావరణం ఏర్పడింది. ఒకే హాల్ టికెట్ నెంబర్ ఇద్దరికి రావడంతో ముందు వచ్చిన వారిని పరీక్ష రాయడానికి అనుమతి ఇచ్చారు. తర్వాత వచ్చిన వారిని కలెక్టర్ దగ్గరికి వెళ్లమని చెప్పారు. తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ఖమ్మం నేలకొండపల్లి మండలానికి చెందిన మరో విద్యార్థికి ఆదాయం ఒకటి పాయింట్ ముప్పై లక్షలకు బదులుగా పదమూడు లక్షల రూపాయలు ఆదాయం ఉందని, పరీక్షను అనుమతి ఇవ్వకుండా కేంద్రం లోపలే కూర్చోబెట్టారని, కనీసం తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వలేదని, తర్వాత బయటకు వచ్చి తల్లిదండ్రులకు విద్యార్థి చెప్పడంతో విషయం తెలిసి అధికారులను అడిగితే వచ్చే సంవత్సరం రాసుకోండి అని ఉచిత సలహాలు ఇచ్చారని తల్లిదండ్రులు మండిపడ్డారు. ఇదే విషయం జెడ్సీఓను Ck News వివరణ కోరగా ఒకే హాల్ టికెట్ విషయం మా దృష్టికి రాలేదని, ఇక ఆదాయం తప్పు విషయంలో ముందే సమాచారం ఇచ్చామన్నారు. ఇక ఏదేమైనా పిల్లలు భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని వారికి న్యాయం చేయాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
సార్ సార్ ఏమండి లోగో పెడతా. ఇగో ఇగో
చెప్పు నాన్న,
వన్ మినిట్ అన్న, పెట్టండి పెట్టండి, జాగ్రత్త పెట్టండి అన్న.
చెప్పు నాన్న.
చెప్పు నాన్న, ఇప్పుడు నువ్వు ఇంత చదువుకున్నది కూడా వేస్ట్ అయిపోయింది నాన్న.
లోగో మంచి కింద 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 కదండి. మేడం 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 మీరు
ఇక ఇక అన్న అన్న వాళ్ళ బాబు దగ్గర కాకుండా వాళ్ళ అమ్మని లోపల పంపించమని చెప్పు,
నీతో పాటు అన్నయ్య రాస్తున్నాడు తమ్ముడు.
అవునా నాన్న వాళ్ళు
లేకపోతే ఆ బాబుని బయటికి పంపించమని చెప్పు.
అదే మీరు ఆగండి ఆగండి ఒక్క నిమిషం ఆగన్నా. పన్నెండు గంటల వరకు పన్నెండు గంటల వరకు మీ బాబు ఎగ్జామ్ రాస్తున్నాడని అనుకున్నారు మీరు.
అనుకుంటున్నా నేను, అట్లనే కూర్చున్నా బయట.
మా బాబు ఇప్పటికీ అనుకునే ఉన్నారు.
ఇప్పటికే అనుకుంటున్నా ఎగ్జామ్ రాస్తుండని.
ఇప్పుడేమో ఎగ్జామ్ రాయనిదని చెప్పేసి అంటున్నారు.
ఇప్పుడు మా అన్నయ్య వచ్చి ఫోన్ చేసి పిల్లగానికి ఎగ్జామ్ రాయనియట్లేదు అంటే తెలిసింది నాకు.
పొద్దునే చెప్తే అయిపోయింది మేడం, రాయింది ఎగ్జామ్.
ఆ నెంబర్ పనిచేస్తుందంట ఆవిడది. తొమ్మిది గంటలు అమ్మ తీసుకొని వచ్చింది కదా. తొమ్మిది గంటలు వచ్చిన తర్వాత ఎగ్జామ్ సెంటర్లో లోపలికి వెళ్ళావు కదా నువ్వు. వెళ్ళిన తర్వాత ఏమన్నారు నీతో?
అన్న లోగో కదలి మాకు.
పర్లేదు చెప్పు, అసలు ఎగ్జామ్ రాయడానికైతే వెళ్ళావు కదా నువ్వు, ఏం చెప్పారు? భయపడబాకు, అమ్ముంది కదా, అమ్ముంది కదా పక్కన.
చెప్పేదాన్ని బట్టి నిన్ను ఇక్కడ ఎగ్జామ్ రాపిస్తారు.
వచ్చేసి రెండు లక్షల కంటే ఎక్కువ పదమూడు లక్షలు పడ్డది కాబట్టి రాయవద్దన్నారు. మరి రాయవద్దని చెప్పిన తర్వాత నిన్ను బయటికి పంపించేశారా? అమ్మ దగ్గరికి, అమ్మ బయటనే ఉంది కదా, అమ్మ బయటనే ఉంది కదా, మరి అమ్మ దగ్గరికి వెళ్ళిపో, నువ్వు ఎగ్జామ్ రాయకుండా ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి బయటికి పంపించారా?
అన్న ఒక్క నిమిషం ఆగు.
పంపలేదు. అక్కడే లోపలనే కూర్చోమన్నారా?
ఆగాల్సిందే. లేదు లేదు,
ఏం న్యాయం జరుగుతుందన్న? ఎగ్జామ్
ఏ న్యాయం చేసేది ఇప్పుడు చేసింది న్యాయం ఎగ్జామ్ అయిపోయిన తర్వాత
మీరు హాల్ టికెట్ చూసుకొని ఇచ్చారా? పొద్దున మీరు బాబు లోపల పంపిస్తుంటే హాల్ టికెట్ తీసుకొని ఇచ్చారా? ఆధార్ కార్డు తీసుకొని ఇచ్చారా బాబుని? ఏది తీసుకొని లేదు. అట్లీస్ట్ పెన్నులు ఇస్తున్నాడు, ఇవ్వలేదు.
ఎవరిని ఇందాకలా మాట్లాడాము సార్ మరి.
అయింది కదా,
ఏముంటదన్న పరిష్కారం? పరిష్కారం
పరిష్కారం పిల్లలు ఎగ్జామ్ రాసి బయటకు వస్తుంటే
పెట్టానా? నువ్వు లోగో పెట్టు. ఇటు తిరిగమ్మా, ఇటు తిరుగు.
ఎటు తిరిగి చెప్పమ్మా నువ్వు ఏమైంది?
అమ్మా అమ్మా నువ్వు ఇటు తిరిగమ్మా. అన్నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పిల్లలు ఎగ్జామ్ రాసి బయటకు వస్తుంటే ఇంకా ఏం జరుగుతుంది సార్ మాకు న్యాయం?
ఇది పెట్టు. ఆ, చెప్పు అసలు జరిగింది చెప్పమ్మా. నువ్వు నిలబడి పక్కన నిలబడు.
ఇంకేం న్యాయం జరుగుతుంది?
ఏం జరిగిందో చెప్పు
ఇప్పుడు దాకా మా బాబు ఎగ్జామ్ రాస్తున్నాను మేము అనుకుంటే బయట పక్కన కూర్చోబెట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా ఏమి ఇవ్వకోకుండా ఎగ్జామ్ అయిపోయే టైంలో మీ బాబుకి ఎగ్జామ్ లేదని పంపిస్తాం, మేము ఏం చేయాలి ఇంకా?
ఎగ్జామ్ లేదు అన్నప్పుడు పదకొండు గంటలకే మిమ్మల్ని పిలిచి ఎగ్జామ్ లేదని అయిపోతుందిగా.
మమ్మల్ని పంపించాలి కదా. మేము ఇక్కడే ఉన్నాం కదా, మా అన్నయ్య కూడా ఉన్నాడు ఇక్కడే.
పంపించారు మేడం మిమ్మల్ని?
మా సారే నెట్టేసింది సార్.
మీరందరూ ఇక్కడే ఉన్నారు.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరు పంపించారు అని సార్లు అడుగుతున్నారు. నేను తప్పుగా అడగట్లేదు, సార్లు అడుగుతున్నారు.
అమ్మా
వచ్చిన వచ్చిన బాబుకు హాల్ టికెట్ ఇచ్చి పెన్నులు ఇచ్చి పంపిస్తుంటే మీరు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని పంపించారు.
ముందుకు.
ఇప్పుడు మరి ఎగ్జామ్ రాయనీకోకుండా కూర్చోబెట్టారు. ఇప్పుడు మా బాబు పరిస్థితి ఏంటి మాకు చెప్పాలి కదా.
మీకు తెలియదా?
మాకు తెలియదు, ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. రాస్తుండని అనుకున్నా నేను, ఇప్పటిదాకా ఇక్కడే కూర్చున్నా రాస్తుండని.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు మేడంతో మాట్లాడారు కదా, ప్రిన్సిపాల్ మేడంతో మాట్లాడారు కదా, ఏమన్నారు మేడం? ఏమన్నారు?
ఏమన్నారు? నెక్స్ట్ టైం చూద్దాం అంటుంది.
నెక్స్ట్ టైం అంటే ఆవిడ పెట్టిస్తుందా సపరేట్?
ఎప్పుడు పెట్టిస్తారు ఇంకా పెట్టి మరి అంతే అంటారు వాళ్ళు. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడు పెట్టిస్తారు? ఒక్కటి
ఆయన వాచ్మెన్ లేండి.
వాచ్మెన్ కదా, నువ్వు ఆగరాదు, మాట్లాడతారు కదా.
కాదని వేరే వాళ్ళు కూడా
కూడా అంతే అను.
నువ్వు ఆగాలి, మా బాధ నీకు తెలియదు.
మమ్మల్ని రానివ్వట్లేదు, పిల్లలకి చెప్పుకొని ఇవ్వట్లేదు.
పోనీ పోనీ పోనీ, నువ్వు పోలీసులు ఇద్దరు ఒకటే అసలు మాట్లాడి చేస్తారు.
ఆ, సార్. ఆ, ఆ, ఆ. అవును మేడం, వీళ్ళు ఏమంటున్నారంటే లక్షా ముప్పై వేలు ఇన్కమ్ పదమూడు లక్షలు పడదన్నారు. అది యాక్చువల్గా ఆలోచించుకుంటే పదమూడు లక్షల ఇన్కమ్ అంటే మామూలుగా మినిస్టర్లే పదమూడు లక్షలు చూపిస్తున్నారు ఇవాళ. అవును మేడం, మీరు మీరు కూడా అదే అదే మేడం మీ సైడ్ నుంచి
టూ ల్యాక్స్ వరకు ఇన్కమ్ లిమిట్.
ఆ,
నువ్వు క్వశ్చన్ వేస్తావు, నేను అడగనా మేడం?
అవును.
టూ ల్యాక్స్ ఏమో
హా.
కరెక్టే, మీరు ఇక్కడ ఫైల్ చేయడం వల్ల ఏమి అక్కడ టెక్నికల్ గా అది మీరు టూ ల్యాక్స్ ఎబో ఉంది కాబట్టి రిజెక్ట్ చేశారు.
మీ మీ మీ
అప్పుడు హాల్ టికెట్ డౌన్లోడ్ అవ్వకూడదు కదా మేడం?
అవ్వదు, హాల్ టికెట్లు డౌన్లోడ్ అయినా కూడా మళ్ళీ రీచెక్ చేశారు.
మరి హాల్ టికెట్ డౌన్లోడ్ వచ్చి పిల్లగాల్ని ఇప్పుడు ఆ, ఆ,
అప్లై చేసినప్పుడు జనరేట్ చేశారు. అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటే ఎలాంటి మిస్టేక్స్ వచ్చాయి, ఇన్కమ్ ఎక్కువ ఉండడము, ఫాదర్ పేరు, తండ్రి పేరు అట్లా డిఫరెంట్గా రావడము, మేము క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా వెరిఫై చేసాము. చేస్తే క్యాస్ట్లో ఒక పేరు ఉంటుంది, హాల్ టికెట్లో ఒక పేరు వస్తుంది.
అవును మేడం, ఓకే. అవన్నీ చెక్ చేసిన తర్వాత ముందు హాల్ టికెట్ నేను రిజెక్ట్ చేయాలి కదా. హాల్ టికెట్ ప్రింట్ వచ్చిన తర్వాత ఒకసారి హాల్ టికెట్ ఇష్యూ అయిపోయిన తర్వాత హాల్ టికెట్నే బేసిక్ చేస్తారులే కానీ
మీకు వాళ్ళకి బోధ
పోతుందండి, వాళ్ళు సరి చేసుకోవడం.
కూడా పదిహేను రోజులు టైం ఇచ్చాము.
మరి ఎందుకు వాళ్ళకి తెలియ
మాకు చెప్పలేదండి, చెప్పలేదు. నిన్న ఫోర్ నాలుగు గంటలకి మేము ఫోన్ చేసాం, మా బాబు సెంటర్ ఎక్కడ పడ్డదండి అని చేస్తే మేము మీటింగ్లో ఉన్నాం, మళ్ళీ చేస్తా అన్నారు. ఇంతవరకు కూడా ఫోన్ లేదు.
అయితే రిజెక్టెడ్లో ఉందండి.
ఒక నిమిషం సార్, మాట్లాడుతున్నారు.
ఎందుకంటే ఇప్పుడు మీకు తెలిసిందే మేడం.
అండి, జోనల్ ఆఫీసర్ని భద్రాద్రి జోన్కి ఐదు జిల్లాలకి నేను సాంఘిక సంక్షేమ గురుకులాల సంస్థగా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈరోజు కామన్ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించడం అయింది. ఐదవ తరగతి నుంచి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా మేము కండక్ట్ చేయడం అయింది. దీంట్లో అలాట్ చేసిన దాని ప్రకారము సెంటర్స్లో నామినల్ రోల్స్ ఇవ్వబడ్డాయి, పిల్లలకు సంబంధించిన ఓఎంఆర్స్ ఇవ్వబడ్డాయి. ఈ నామినల్ రోల్స్లో ముద్రించబడినటువంటి క్వాలిఫైడ్ అప్లై చేసుకున్న వాళ్ళల్లో ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులందరికీ కూడా హాల్ టికెట్లు, నామినల్ రోల్స్ ఇవ్వబడ్డాయి. కాబట్టి దాని ద్వారా సెంటర్కి అలాట్ చేసేసి సెంటర్స్లో చీఫ్ సూపరింటెండెంట్స్ దాన్ని నిర్వహిస్తున్నారు. ఈ భాగంగా ఇక్కడ అప్లై చేసుకునేటప్పుడే విద్యార్థులకి, క్యాండిడేట్స్కి అందరికీ కూడా మేము చెప్పాము, సరి అయిన పత్రాలతో వాళ్ళు అప్లోడ్ చేసి ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంది. ఇన్కమ్ సర్టిఫికెట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ, స్టడీ సర్టిఫికెట్స్ కానీ వాళ్ళ పూర్తి వివరాలు ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా ఇవ్వాల్సి ఉంటుంది. దాంట్లో ఏమాత్రం పొరపాటు అయినా కూడా అది రిజెక్టెడ్ లిస్ట్లోకి పోతుంది. రిజెక్టెడ్ ఉన్న వాళ్ళ లిస్టు కూడా మేము వాళ్ళకి పెట్టేశాము. ఆ రిజెక్టెడ్ అయింది కాబట్టి పిల్లల్ని మేము ఎగ్జామ్ కూడా అనుమతించలేకపోయాము. క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వాళ్ళకి సరి చేసుకోవడానికి కూడా టైం ఇచ్చాము. అప్లికేషన్ అయిన తర్వాత ఎక్స్టెన్షన్ కూడా జరిగింది. వాళ్ళ వివరాలు మరొకసారి సరి చేసుకోవడానికి కూడా అవకాశం ఉన్నప్పటికీ వాళ్ళు చేసుకోలేదు. కాబట్టి ఈరోజు వాళ్ళు నా రిజెక్టెడ్ అయిన క్యాండిడేట్స్ ఇబ్బంది పడ్డారు, అది వాస్తవమే. కానీ వాళ్ళ వివరాలు పూర్తిగా ఉన్నప్పుడే ఫోటో కానీ, తండ్రి పేరు కానీ, తల్లి పేరు కానీ, అక్కడ పూర్తి వివరాలు, పిల్లోడు చదివినటువంటి తరగతి కానీ, అలాగే క్యాస్ట్ కానీ, ఇన్కమ్ కానీ, అన్ని వివరాలు కరెక్ట్గా ఉంటేనే, టాలీ అవుతేనే ఆ అప్లికేషన్ తీసుకొని ఎన్ఆర్సీ ఇవ్వబడ్డాయి. ఏమాత్రం వాళ్ళు సరి చేసుకోనప్పుడు అవి టాలీ మిస్ మ్యాచ్ అయినప్పుడు రిజెక్ట్ చేయబడింది. ఆ భాగంగానే ఈరోజు ఇద్దరు క్యాండిడేట్స్ ఇక్కడ కూసుమంచిలో రిజెక్ట్ చేయబడ్డారు. వాళ్ళని అనుమతించలేదు. ఎందుకు అని అంటే వాళ్ళకి రెండు లక్షల పైగా ఆదాయం కనిపిస్తుంది కాబట్టి రిజెక్ట్ చేయబడింది. సో ఇవందరూ కూడా అర్థం చేసుకోగలరు.
మేడం ఇంకోటి మేడం ఇంకోటి ఇప్పుడు ఒకటే ఆధార్ ఒకటే హాల్ టికెట్ నెంబర్ ఇద్దరికి వచ్చిందంట, అది ఏ విధంగా ప్రాబ్లం అయింది?
అది లేదండి, నా దృష్టికి పరిశీలిస్తారు.
వచ్చింది మేడం, వచ్చింది.
ఒక బాబునే ఎగ్జామ్ రాపిచ్చారు, ఇంకో బాబునే రిజెక్ట్ చేసి
ఒకరు రెండు సార్లు కూడా రిపీట్ చేస్తున్నారు. ఒక క్యాండిడేటే రెండు మూడు సార్లు కూడా అప్లై చేసుకున్నప్పుడు ఏదో ఒక హాల్ టికెట్ మాత్రమే ఒక సెంటర్లోనే అనుమతిస్తారు.
అలా కాదు మేడం, ఒకటే హాల్ టికెట్ నెంబర్ ఇద్దరికి వచ్చింది,
ఇద్దరికి.
అది నేను పరిశీలిస్తానండి.
అందులో ఒకరికి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఎలా వచ్చారో ఇద్దరికి వచ్చింది.
ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, నేను పరిశీలిస్తాను. బయట చేస్తాను.
ఒకవేళ అబ్బాయికి మళ్ళీ రా రాసే ఛాన్స్ ఏమన్నా ఇస్తారా?
తప్పకుండా మేము చెప్తాం. మేము తల్లిదండ్రులు కరెక్ట్ వివరాలు.